దేవుడు నమ్మదగిన వాడై ఉన్నాడు. తనను నమ్ముకున్న వారిని విడిచిపెట్టేవాడు కాదు. పాపము చేసిన వాడిని కూడా విడిచిపెట్టేవాడు కాదు. పాపిని శిక్షించి నీతిమంతులను రక్షించువాడై ఉన్నాడని తెలుసుకోవాలి. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం తొమ్మిదో వచనం. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడుననియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగంగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడని నీవు తెలుసుకొనవలెను. నీతిని వెంబడించి దేవుణ్ణి వాక్యానుసారంగా జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని కాపాడుతూ ఉంటాడు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో వాక్యానుసారంగా జీవిస్తున్నప్పుడు ఏదైనా కష్టాలు ఇబ్బందులు ఎదురైనప్పుడు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు జరిగిన అన్యాయానికి బదులుగా దేవుడు న్యాయం జరిగించువాడై ఉన్నాడు. ఎవరైతే తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరిస్తారో, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ కూడా దేవుని ప్రేమించు వారికి సమస్తము సమకూడి మేలు కొరకే జరుగునని చెప్తాడు. అంటే దేవుని వాక్యాన్ని అనుసరించావనుకో, నీ జీవితంలో జరిగే కీడు కూడా మేలుగా మార్చబడుతుంది. నీ జీవితంలో ప్రతి సమస్య నీ సంతోషానికి కారణమవుతుంది. నీ జీవితంలో జరిగే ప్రతి అవమానము సన్మానంగా మార్చబడుతుంది. లేని వాటిని ఉన్నట్టుగా చేయు దేవుడు. కాబట్టి ఇలాంటి దేవుని కలిగి ఉన్నాం కాబట్టి, తనను నమ్ముకున్న వారి పట్ల నమ్మదగిన వాడు కాబట్టి దేవుని యందు సంతోషించి ఆనందిస్తూ వాక్యానుసారంగా జీవించుదాం. God bless you.